అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అల్పజీవి రెండవ భాగం. రచన రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు. మొదటి భాగంలో చివరిలో మనకేమొచ్చింది? సరే, నాకెందుకు ఈ గొడవంతా, నా పనేదో నేను చూసుకుని వచ్చేస్తాను, నా జీతపురాలు నాకు రాక మానుకో మానవు అని అనుకున్నాడు సుబ్బయ్య. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ లంచాలు తీసుకుంటున్నారు, ఈయన తీసుకోడు, నా జీతపురాలు నాకు వస్తాయిలే అని చెప్పని సంతృప్తిగా ఆయన ఇంటికి వెళ్ళటం జరిగింది. మరి తరువాయి భాగం ఇప్పుడు మనం విందాం. వేసవి కాలం ఉదయం. వేసవి కాలంలో ఒకరోజు ఉదయం ఏడు గంటల సమయంలో సుబ్బయ్య ఇంటికి వెంకట్రావు వచ్చాడు. ఇంట్లో ఉన్న ఒక్క కుర్చీలో కూర్చోకుండా వీధి వరండాలో నిల్చొని కాఫీ నీళ్లు తాగుతున్నాడు సుబ్బయ్య. ఇంటి లోపలి భాగంలో ఉండటానికి సుబ్బయ్య సాధారణంగా ఇష్టపడ్డు. సావిత్రిని పెళ్లి చేసుకుని పదిహేను సంవత్సరాలు దాటినా ఆమెతో ఇంకా అలవాటు పడలేదు అతను. ఆమెతో ఏం మాట్లాడటానికి తోచదు అతనికి. అందుచేత తరచూ వీధి వరండాలో కూర్చుంటూ ఉంటాడు. అలా కూర్చుని వచ్చే పోయే వాళ్ళని చూస్తూ ఉండటం అతనికి అలవాటు. వీధిలో అన్ని వేళలా అనేక మంది వెళ్తూ ఉంటారు, నడుచుకుపోతూ ఉంటారు, వాహనాలు మీద వెళ్తూ ఉంటారు. ఆడ మగ, చిన్న పెద్ద, గొప్ప బీద అనేక తరహాల మనుషులు ప్రవాహంగా పోతూ ఉంటారు. వాళ్ళందరినీ చూస్తుంటే సుబ్బయ్యకి ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఉంటుంది. సుబ్బయ్య ఆ ఊరొచ్చి మూడు సంవత్సరాలైంది. ఈ మూడేళ్లలోనూ రోడ్డు మీద పోయే వారిని అనేక మందిని అతను బాగా గుర్తెరుగును. వాళ్ళెవరో, ఏం పనిచేస్తున్నారో, రోజు ఎందుకు అలా వెళ్తారో అతనికి తెలియదు. అయినా వాళ్ళల్లో అనేక మంది గురించి అతను ఏదో ఊహించుకుంటూ ఉంటాడు. వాళ్ళ గురించి చిత్రమైన కథలు కల్పించుకుంటూ ఉంటాడు. వారిలో కొందరు అతనికి ఇష్టమైన వారు ఉన్నారు, కొందరిని చూస్తే అతనికి చాలా ఇష్టం. వారిలో కొందరు ముఖ్యులు ఉన్నారు. కొంతమంది ఒక్క సాయంకాలమే సుబ్బయ్య ఇంటి ముందు నుంచి వెళ్తారు, కొందరు పొద్దుట సాయంత్రం కూడా కనిపిస్తారు. ఎవరెవరు ఏ ఏ వేళలు వెళ్తారో సుబ్బయ్యకి బాగా గుర్తు. వాళ్ళందరి గురించి ఆలోచిస్తూ కథలు కల్పించుకుంటూ వీధి వరండాలో సిగరెట్లు కాలుస్తూ కూర్చుంటే సుబ్బయ్యకి ఊసిపోతుంది. సుబ్బయ్యకి ఆ రీతిగా రోజు కనిపించే వారిలో నలుగురిని చూస్తే ఎక్కువ ఇష్టం. నలుగురిలోనూ ఒక ఆమె సరిగ్గా ఏడు బావుకి బజారు వైపు వెళ్తుంది. ప్రతిరోజు ఉదయం ఆ సమయానికే వెళ్తుంది. సుబ్బయ్యకి ఆమెను చూస్తే ఇష్టం. ఆమె ఎవరో అతనికి తెలియదు, ఆమె పేరు అంతకంటే తెలియదు. కానీ తనే ఆవిడకు ఎర్రచీర మనిషి అని నామకరణం చేశాడు. అందువల్ల ఆమె ఎప్పుడు ఎర్రచీరే కట్టుకుంటుందని అనుకోకూడదు. సుబ్బయ్య ఆ ఊరొచ్చిన కొత్తలో ఆమెను ఎరుపు రంగు చీరతో చూశాడు. ఆమె ఎందుకోగానే అతన్ని ఆకర్షించింది. తర్వాత నాలుగైదు రోజులు కూడా ఆ చీరే కట్టుకుని వెళ్ళింది ఆమె. లెక్క పెడదామని అనుకోకుండానే సుబ్బయ్య లెక్కేశాడు. ఆ ఒక్క చీర ఆవిడ సరిగ్గా ఇరవై రెండు దినాలు కట్టుకుంది. అప్పటి నుంచి ఆమెను ఎర్రచీర మనిషిగానే గుర్తుంచుకున్నాడు సుబ్బయ్య. చాలా దరిద్రురాల్లా అవుపిస్తుంది. కాస్త సన్నగా పొడవుగా ఉంటుంది. పెద్ద కొప్పు, నున్నగా నీట్గా ఎప్పుడూ ముడుచుకుంటుంది. ఆమె వయస్సు పాతికేళ్ల పై చిలుకుండొచ్చు. మనిషి చూడటానికి చాలా బాగుంటుంది. ఆ వయసు స్త్రీలో ఉండవలసిన బిగి ఆమెలో లేకపోయినా బలంగానే ఉంటుంది. ఆమె ముఖంలో వికాసం అవుపించదు. రోడ్డు మీద ఎవరితోనూ ఆమె మాట్లాడటం సుబ్బయ్య చూడలేదు. ఆమె చేతిలో ప్రతిరోజు ఒక మాసిన చిన్న సజ్జా ఉంటుంది. ఆ సజ్జా ఆమె ఎప్పుడూ ఎడం చేత్తోనే పట్టుకుంటుంది. సుబ్బయ్య అనుకోవటం ఆమె ఎక్కడో ఎవరింట్లోనో పని మనిషిగా ఉంది అని, ఆమె భర్త మిలిటరీలో ఉన్నాడని అనుకుంటాడు. భర్త దగ్గర నుంచి ఉత్తరాలు లేవు. బతికున్నాడో లేదో తెలియదు. ఇంట్లో ఒక జబ్బు కొడుకు, చిన్న పిల్లవాడు, వాడి కోసం కష్టపడుతోంది. భర్త రాక కోసం నిరీక్షిస్తోంది. అతను ఎంతకీ రాకుండా ఉన్నాడు. ఆమె చాలా శ్రమకు లోనవుతోంది. ఆమె ఉండడం అంతా, ఆ అందం అంతా కూడా అడవిగాచిన వెన్నెలవుతోంది. అనేక మంది మగవాళ్ళు ఆమెను పొందటానికి రమ్మని ఆహ్వానిస్తున్నారు. అందరినీ నిరాకరిస్తోంది ఆమె. జబ్బుతో ఉన్న కొడుకు పెద్దవాడై గొప్పవాడవుతాడని ఆశిస్తోంది. నిజంగా వాడు చాలా గొప్పవాడవుతాడు. అప్పుడు ఆమె చుట్టూ అంతా చేరతారు. గర్వం లేకుండా అందరినీ ఆదరిస్తుంది ఆమె. ఆమెను చూస్తే సుబ్బయ్యకి నిజంగా చాలా ఇష్టం. మిగతా వారిలో ఒక అతను అరవై ఏళ్ల వృద్ధుడు. అతను చాలా పొడవుగా ఉండి చాలా నిటారుగా నడుస్తాడు. చాలా ఆరోగ్యంగా ఉన్నట్టు కనిపిస్తాడు. దట్టంగా పొడవుగా ఉండే నెరసిన గడ్డం అతంది. వన్ పండిన గిరజాల జుత్తు పైన తెల్లటి వంక తల తలపాగా చుట్టుకుంటాడు. అతను ఎప్పుడూ ఎవరినో ఒకరిని చూసి మందహాసం చేస్తూనే ఉంటాడు. చేతిలో ఎప్పుడూ పొడగాటి కర్ర ఒకటి వేలాడుతూ ఉంటుంది. అతని కళ్ళు ప్రతి వారి మీద వెన్నెల వెలుగులు చిలుకుతాయి. ఏ పాడు కర్మ చేతనో, ఏ క్రూర శాపవశం చేతనో ఒక మహాత్ముడు ఈ కలికలు కలికాలంలో ఇలా మానవ రూపంలో అవతరించాడు అని అతని గురించి సుబ్బయ్య ఊహించుకుంటూ ఉంటాడు. అతని దివ్యసుందర విగ్రహం చూసి ఏ దేవతా స్త్రీయో వలచి పిలిచి ఉంటుంది. తిరస్కృతురాలై తిరుగులేని ఘోర శాపం ఇచ్చింది. ఘోరమైన ఈ లోకంలో పడ్డాడు అతను. అయినా అతను విరాగి. అతనికి నాకలోకమం మందున్నా ఒకటే, నాగలోకానికి పోయినా ఒకటే, నరుల మధ్య పడినా ఒకటే. శాంతంగా ప్రశాంతంగా ఉంటాడు అతను. అతన్ని చూసినప్పుడల్లా భగవంతుడు అనేవాడు ఉన్నాడని గుర్తుకొస్తుంది సుబ్బయ్యకి. అతను ఒక ఋషిలా ఉంటాడు. సుబ్బయ్య అతన్ని మునీశ్వర్ల వారు అంటాడు. అతని యందు సుబ్బయ్యకు భక్తి గౌరవాలున్నాయి.
మిగతా ఇద్దరు ఆడపిల్లలు, లేడీ పిల్లలు అంటాడు సుబ్బయ్య వాళ్ళని. వాళ్ళిద్దరూ కమల పిల్లల్లాగా కనిపిస్తారు. వయసు పద్నాలుగు సంవత్సరాలు ఉండొచ్చు. చూపుకి ఇద్దరు ఒక్కలాగే ఉంటారు. రూపుకి వాళ్ళు అందంగా ఉండరు, అయినా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎప్పుడూ ఒకే రకం దుస్తులు ధరిస్తారు. ఎప్పుడో కానీ చీరలు కట్టరు. పరికిణి జుబ్బా వేసుకుంటారు. అప్పుడప్పుడు ఓణీలు వేసుకుంటారు. వాళ్ళు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. పొద్దుట సాయంకాలం చేతుల్లో పుస్తకాలతోనో టిఫిన్ క్యారియర్లతోనో స్కూల్కి వెళ్తూ వస్తారు. దారిలో అనేక మందిని పలకరిస్తారు. పలకరించి ఏవేవో కబుర్లు చెప్తారు. వాళ్ళ ఒంటి మీద విలువగల ఆభరణాలు ఏమీ కనిపించవు. వాళ్ళు నిరాడంబరంగా ఉన్నా నిండుగా ఉంటారు. వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవ్వాలని సుబ్బయ్య కోరిక. వాళ్ళకో సవత్తెల్లు ఉందని అతనికి ఎందుకో కానీ తోచింది. ఆమె వాళ్ళని కష్టాలు పెడుతోంది. ఇంటి దగ్గర అంత చాకిరీ కూడా వాళ్ళ చేత చేయిస్తుంది. అయినా వాళ్ళు దేనికి లక్ష్య పెట్టరు. ఎంత చాకిరీ అయినా సరే చేసేస్తారు. అందుగురించి ఏమీ విచారించరు. ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు. ఇంట్లో చదువు సాగకపోయినా క్లాసులో తెలివైన వాళ్ళనే అనిపించుకుంటారు. వాళ్ళిద్దరికీ త్వరలోనే పెళ్ళవుతుంది. మిక్కిలి బీద వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తుంది వాళ్ళ సవితల్లి. కానీ ఆడదాని అదృష్టం వల్ల ఆ బీదవాళ్లే ఎంతో గొప్పవాళ్ళు అవుతారు. అప్పుడు ఈ రెండు లేడీ పిల్లలు బంగారపు లేళ్ళు అవుతాయి. చక్కటి లేడీ పిల్లలు అనుకుంటాడు సుబ్బయ్య. ఇంకా అనేక మంది వస్తూ వెళ్తూ ఉంటారు. కొత్త కారు నడుపుకుంటూ పోయే హార్బర్ ఇంజనీరు, పాత కారులో డ్రైవర్ పక్కన కూర్చునే లేడీ డాక్టరు, రేలీ ర్యాలీ సైకిల్ మీద రోజూ పోయే ఇటుకల కాంట్రాక్టరు, కొబ్బరికాయల తట్ట నెత్తిన పెట్టుకుని పోయే వయ్యారి బామ, రోజు కోడి మాంసం కొనుక్కొచ్చే కుంటి కాలువాడు, ఎప్పుడూ రాత్రి వేళ కనిపించే సిల్క్ జాకెట్ పిల్ల, ఇలా అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా సుబ్బయ్య ఏవో కథలు అల్లుతాడు. అల్లుతూ ఆలోచిస్తూ వీధి వరండాలో కర్ర స్తంభం చాటుగా కూర్చుంటాడు. అదొక సరదా అతనికి. మామూలు ప్రకారం వరండాలో కాఫీ తాగుతూ వస్తున్నాడు సుబ్బయ్య. ఎర్రచీర మనిషి వచ్చే వేళ అవుతోంది. ఇంతట్లో వెంకట్రావు వచ్చాడు. అతన్ని చూసి సుబ్బయ్య కంగారు పడ్డాడు. వెంకట్రావు ఎప్పుడో గాని సుబ్బయ్య దగ్గరికి రాడు. మూడు సంవత్సరాల్లోనూ ఏ నాలుగైదు సార్లు సుబ్బయ్య ఇంటిని తన రాకతో పావనం చేశాడు అతను. అతను వచ్చినప్పుడల్లా సుబ్బయ్య కంగారు పడక మానడు. అతను వస్తే నిజంగా తన ఇల్లు పావనమైనట్టే భావిస్తాడు. సుబ్బయ్య ఇంటిని పావనం చేసే వెంకట్రావు పవిత్రుడేం కాదు కాదని సుబ్బయ్యకి తెలుసు. అయినా వెంకట్రావు అంటే అతనికి ఎంతో గౌరవం. వెంకట్రావు తండ్రి తాతలు జమీందారులు, చాలా గొప్పగా బతికారు. కానీ వెంకట్రావు తండ్రితోటే ఆరిపోయింది ఉన్న చమురంతా. అయితేనే వెంకట్రావు పెద్ద వంశంలో పుట్టాడు. అతని స్టేటస్ తన దానికంటే హెచ్చు సుబ్బయ్య దృష్టిలో. వెంకట్రావుకి అగ్ని కుప్పే పర్సనాలిటీ. సుమారు ఆరు అడుగుల పొడవుంటాడు. అతని కళ్ళు చాలా అందంగా విశాలంగా ఉంటాయి. పొడవైన కనుబొమ్మలతో, బరువైన కంటి రెప్పలతో, ఎర్ర జీర కళ్లతో ఎవరినైనా కింది చూపు చూడగలడు అతను. సాధారణంగా అందరిని అలాగే చూస్తాడు. మనిషి అట్టే బలంగా లేకపోయినా ఉన్నట్టు కనిపిస్తాడు. అతని కాళ్ళు చేతులు చాలా పొడవు. చుట్టలు తెగ కాల్చడం చేత అతని పెదవులు నల్లబారాయి. అతని ముక్కు కొంచెం వంకరగా పొడవుగా ఉంటుంది. పొడుగ్గా ఉంటే జుత్తును వెనక్కి దూకుంటాడు. అతని మాట బొంగురుగా గంభీరంగా వస్తుంది. అవసరం కొద్దీ ఏ రకం ఎలా మాట్లాడటం అతనికి బాగా తెలుసు. డబ్బు కోసం కొంతమందిని తైరు కొట్టి తిరిగినప్పటికీ ఎవరి దగ్గర దాసోహం అని అతను ప్రవర్తించడు. చాలామందితో నువ్వెంత అన్నట్టు బేఖాతరుగా నిర్లక్ష్యంగా ఉంటాడు. పద్దెనిమిదేళ్ల ప్రాయం వరకు వెంకట్రావు విచ్చలవిడిగా తిరుగుతూ చిత్తుగా డబ్బు ఖర్చు పెడుతూ స్నేహితులతో షికార్లు కొడుతూ ఆడపిల్లల్ని వెంబడిస్తూ కాలక్షేపం చేశాడు. ఇంతలో అతని తండ్రి చనిపోవటం తటస్థించింది. అతని తండ్రి జమీందారు అన్న మాట నిజమే, కానీ తండ్రి చనిపోయేసరికి వెంకట్రావు చేతిలో కానీ క్యాష్ లేదు. క్యాష్ లేకపోతే పోయింది, తంటా లేదు. కానీ నెత్తి మీద అప్పుల వాళ్ళు కూర్చున్నారు. వెంకట్రావుకి తండ్రి పోయాడన్న దుఃఖం అటుండగా ఆస్తి విషయమై ఉన్న పరిస్థితి అర్థం కాల. అతనికి ఏం చేయటానికి తోచలేదు. ఏమీ చేయకుండా అప్పుల వాళ్ళు ఊరుకోలేరు. ఆస్తుల్ని ఒక్కొక్కటి జప్తు చేయించి కబళించడం ప్రారంభించారు. జరుగుతున్నదేమిటో వెంకట్రావుకు తెలియటమే లేదు. ఇలా ఉండగా నరసయ్య వచ్చాడు సాయం చేయటానికి. వెంకట్రావుకి మేనమామ అవుతాడు నరసయ్య. వెంకట్రావు తండ్రి ఉన్న రోజుల్లో నరసయ్య ఎప్పుడూ వారింటికి రాలేదు. బావమరుదులిద్దరికీ మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమనేది. బావ చనిపోయాక తన అక్క పరిస్థితులు బాగాలేవని తెలిసి చేతనైన సాయం చేద్దామని వచ్చాడు నరసయ్య. అతనికి ఒక్కతే కుమారు కూతురు. ఆ అమ్మాయి పేరు శాంతమ్మ. అప్పటికి ఆమెకు పన్నెండేళ్లు. వెంకట్రావుకి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేద్దామనే ఆశలో కూడా వచ్చాడు నరసయ్య. నరసయ్య వచ్చేసరికి వెంకట్రావు స్థితిగతులు ఏమీ బాగాలేవు. పరిస్థితి అంత చెడ్డగా ఉందని నరసయ్య అనుకోలేదు. తన దా తన దాని పెద్ద స్థితిపరుడు, కొంత తగలెట్టినా కొంతైనా మిగిల్చి ఉంటాడు అనుకున్నాడు నరసయ్య. తీరా వచ్చి చూస్తే అంతా అధోగతిలా ఉంది. ఎస్టేట్ అంతా కోర్టు జప్తులో ఉంది. ఇళ్ల మీద తనఖాలున్నాయి. సేరీ భూములు కూడా చాలా మటుకు రైతుల స్వాధీనంలోనే ఉన్నాయి. మిగతా భూములు పంట పాలికాపులు హరించేస్తున్నారు. ఇంట్లో ఉండే వెండి బంగారం ఇంట్లో కనిపించడం లేదు. ఇంట్లో ఉండవలసిన వజ్రాల నగలన్నీ తాకట్టులో ఉన్నాయి. ఎవరి దగ్గర ఎన్ని ఉన్నాయో ఇంట్లో ఎవరికీ తెలియదు. తాకట్టు పెట్టిన వాళ్ళు కిక్కురు మనకుండా ఊరుకున్నారు. ఎస్టేట్ వకీలు ఎన్నిసార్లు వెళ్ళినా పొమ్మంటాడు. పని పనికొచ్చే కాగితం ఏది ఇంట్లో కనిపించదు. ఏం చేద్దామన్నా నరసయ్యకి కాలు చెయ్యి ఆడింది కాదు. అన్ని వ్యవహారాలు చాలా కాలం నుంచి చూస్తున్నవాడు రా కామేశం అనే గుమస్తా. అతను చాలా ముసలివాడు, డెబ్బై సంవత్సరాల వయసైనా ఉంటుంది. అతను వెంకట్రావు తాతల కాలం నుంచి కూడా వ్యవహారాలన్నీ చూసుకొస్తున్నాడు. అతనికి వెంకట్రావు కుటుంబ విషయాల్లో తెలియంది ఏమీ లేదు. చాలా కాలం అతను చాలా విశ్వాసంగా పనిచేశాడు. వెంకట్రావు తండ్రి కాలంలో కొన్నాళ్ళకి ఇక లాభం లేదని అతనికి తెలిసింది. ఈ కాస్త ఇక నిలబడదని ముందుగానే తెలుసుకున్నాడు. డబ్బంతా ముండలకి, తాగుడికి, జోదానికి ఖర్చు అవుతూ ఉంటే అతనికి చాలా కష్టం అనిపించింది. న్యాయంగా వచ్చే జీతపురాలు తప్ప ఇంత ఇతరానికి ఆశపడలేడు అతను చాలా కాలం. సొమ్ము నిష్కారణంగా సాని వాళ్ళకి భ్రాంతి సీసాలకంతా అయిపోతుంది. ఆఖరికి మిగిలేది ఎవరికి ఏమీ ఉండదు అనుకున్నాడు కామేశం. నేను ఇంత కష్టపడుతున్నా నా దగ్గర కాణీ లేదు కదా అని కూడా అనుకున్నాడు కామేశం. అతనికి చాలామంది పిల్లలు, అందులో ఆడపిల్లలు హెచ్చు. వారందరికీ పిల్లలు ఉన్నారు. చదువులు చెప్పించవలసిన మగపిల్లలు ఇంకా ఉన్నారు. పెళ్ళిళ్ళు చేయవలసిన ఆడపిల్లలు ఇంకా ఉన్నారు. చదువులు చెప్పించాలి, పెళ్ళిళ్ళు చేయించాలి, ఇవన్నీ చేయడానికి సొమ్ము కావాలి. జమీందారు గారి డబ్బు సానులకు పోతోంది, జోదంలో పోతోంది. నాకు చూస్తే డబ్బు అవసరంగా ఉంది అనుకున్నాడు కామేశం. జమీందారు ఎలాగూ చెడిపోవటం తథ్యం. ఆయన డబ్బంతా సానులే తినటానికి బదులు తన వంటి సంసారం ఎందుకు తినకూడదనుకున్నాడు కామేశం. వాళ్ళల్లో ఎవరూ కూడా జమీందారికి ఎన్నడూ వట్టి సాయం చేయలా, ఎట్టి సాయమూ చేయలా. తను చూస్తే చిన్నతనం నుంచి చెమటోడిచి ఆ జమీందారీలోనే చాకరీ చేస్తున్నాడు. అటువంటప్పుడు జమీందారీలో తినేది తిన్నప్పటికీ తనేది తిన్నప్పటికీ ఇది అన్యాయం సొమ్ము అని మాత్రం అనిపించుకోదు. ఆ నిశ్చయానికి వచ్చాక కామేశం మెల్లమెల్లగా వెలుగుండగానే చక్కబెట్టుకోవడం మొదలెట్టాడు. అతని ఎస్టేట్లో, ఇంట్లో, జమీందారు సొంత విషయాల్లో ఎరగని ఏదీ లేదు. అతనికి మంచి తెలివితేటలు కూడా ఉన్నాయి. త్వరలోనే కొంత డబ్బు వెనకేశాడు. అంత తొందరగా అలా చేయగలిగినందుకు అతనే ఆశ్చర్యపోయాడు. దాంతో ఆశ హెచ్చింది. వెంకట్రావు తండ్రి చనిపోయేసరికి కామేశం నలభై రూపాయల స్థితిపరుడయ్యాడు. నలభై వేల రూపాయలు. వెంకట్రావు తండ్రి హఠాత్తుగా చనిపోయాడు. అతను అలా పోయినందుకు కామేశం చాలా విచారించాడు. కబురు వినగానే అతని కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. చనిపోయిన జమీందారుని అతని తండ్రిని తలుచుకుని చాలా ఏడ్చాడు. అది అంతటితో అయిపోయింది. ఆ మర్నాడు అన్ని పరిస్థితులు పరికించి చూశాడు. తెలివితేటలు ఉపయోగించి ఆట జాగ్రత్తగా ఆడినట్లయితే మరొక పాతిక వేలైనా చేతిలోకి వస్తాయని అంచనా వేశాడు. జమీందారీ ఎస్టేటు, సేరి, మామూలు ఇళ్ళు వగైరాలన్నీ అలాగ అప్పుల వాళ్ళ పాలవుతాయి. బంగారం, వెండి ఇదివరకే అమ్ముడు పోయింది. ఇక మిగిలినవి వజ్రాల నగలు. అవి ఎవరి దగ్గర తాకట్లో ఉన్నాయో అతనికి తప్ప ఇంకెవరికి తెలియదు. తెలియటానికి అవకాశం లేదు. అవి అతని దగ్గరే ఉన్నాయి. ఇంకెవరెవరి దగ్గర తాకట్టు ఉంచినట్టుగా జమీందారుతో చెప్పాడు. కానీ నిజానికి అవి తన దగ్గరే ఉన్నాయి. ఆ సంగతి పైకి తెలిస్తే అవి కూడా అప్పుల వాళ్ళే అపహరిస్తారు. అంచేత తెలియజేసి లాభం లేదనుకున్నాడు కామేశం. వాటిని తను చేజిక్కించుకోకుండా అప్పుల వాళ్లకు తెలియకుండా వెంకట్రావుకి ఇవ్వచ్చని అతను ఎప్పుడు అనుకోలేదు. అటువంటి ఆలోచనలు అతను దగ్గరికి రానివ్వలేదు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తర్వాయి భాగంతో రేపు కలుద్దాం. Thank you.